విధేయత కలిగి ఉండగలగాలి. నన్ను మాట చెప్పనివ్వండి, నాలుగు రూపాయిలు ఉంటే పట్టుకోలేకపోతుంది ఈ మధ్య. మన ధనం మనల్ని గర్వాన్ని తీసుకెళ్తుంది, పేదరికం ప్రేమకు తీసుకెళ్తుంది, మన అహం అంధకారాన్ని తీసుకెళ్తుంది. ఇది మన పరిస్థితి. కడవరి దినాల్లో ఉన్నాం. మనుషులకు విధేయత చూపించకపోయినా దేవునికి విధేయత చూపించండి. ఎందుకు విధేయత చూపించాలంటే నా ప్రభువు తనను తాను తగ్గించుకొని మరణమగునంతగా విధేయత చూపించాడు. గట్టిగా స్తోత్రం చెప్పాలి ఒకసారి. నేను తగ్గనంటే కుదరదుగా. తగ్గే ప్రతి వాడిని దేవుడు ఏం చేస్తాడు? హెచ్చిస్తాడు. అలా తగ్గలే దేవుని ఎదుట విధేయత, సేవకునికి విధేయత, మందిరంలో విధేయత. విధేయత లేని సంఘాలలో దేవుడు ఉండడండి. నేను మిమ్మల్ని అభినందిస్తాను, ఎందుకంటే రెస్పెక్ట్గా ఉన్నారు మీరందరూ కూడా. దేవుని యొక్క వాక్యం జరుగుతుంటే లేచి నిలబడటం, నడిచి వెళ్ళటం అలాంటివి చేయకుండా కూర్చున్నారు చూసారా? దేవుడు మిమ్మల్ని అబ్రహాము పిల్లలా పరిగణిస్తున్నాడు. ఇప్పుడు మన విధేయత అండి, మన రెస్పెక్ట్నెస్ అండి దేవునికి. ఒక ఎమ్మెల్యే ఉంటే ఎంత విధేయతగా ఉంటాం, సంఘంలో కూడా అలాగ ఉండాలి. మందిరంలోకి వెళ్ళావా, సెట్ రైట్. క్రమశిక్షణ లేని చోట దేవుడు ఉండడు. ఇస్సాకు అక్కడ పొలంలో ధ్యానిస్తుంటే రిబ్కా ఒంటి దిగి ముసుగు వేసుకుంది. ఎందుకు ముసుగు వేసుకుందంటే విధేయత, తన భర్త కాబట్టి. మన భర్త శిరస్సు అయి ఉన్నాడు, మన తండ్రి సంఘానికి శిరస్సు ఆయనే. సంఘములో ఉన్న ప్రతి ఒక్కరు విధేయత కలిగి ఉండాలి. నీకు డబ్బుందా, ధనముందా, భోగముందా, బలగముందా, బళ్ళున్నాయా, వాహనం ఉన్నాయా, అంతస్తులున్నాయా, ఎకరాలు ఉన్నాయా, అంతటి వాడి వంగాడు కదా, వంగవా దేవుని దగ్గర?